ఏ విధమైన అభయవం మోకటానికి ఆయనకు ఆస్కారం లేదండి ప్రతి సీఎం గారి మీద ప్రతి వాళ్ళు కూడా ఏదోటి ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఏదోటి అనాలిగా ఏదోటి చెప్పాలిగా అదే రీతిలో చెప్తున్నాడు కనుక తప్ప ఏ విధమైన అవయోగం చేసే ఇది ఆయనకి లేదు ఆయన రాకుండా ఇంట్లో కూర్చొని ఒక ఫైన్ మార్డ్కి వచ్చి నాకు అదే ఇవ్వలేదు ఇది ఇవ్వలేదండి ఎవరు చెప్తారండి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి ఇంకా వివిధ శాఖల ఓ వర్క్స్ ఉన్నాయి ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత సీఎం గారికి ఉంటుంది ఆ సీఎంలో ఏం చెప్తారో దానికి అనుగుణంగా వీళ్ళు నడుచుకోవాలంటుంది మరి ఏం జరిగింది అంటే మనకు తెలియదుగా ఉండేది ఆయన ఇష్టం రాజకీయాల్లో ఉంటారంటే ఉండి కాదంటానికి మనవారం ఆయన మా పార్టీ నుంచి వెళ్ళారు ఆయన ఇప్పుడు మా పార్టీ సభ్యుడు కూడా కాదు మాకు సంబంధం లేదు ఆయన ఇష్టం ఆయన ఎవరిని చెప్పుకుంటారు చెప్పుకోండి ప్రజలున్నారు కదా గమనించడానికి మా పార్టీకి పోటీ ఎవరు లేరండి ఇక్కడ మంగళగిరి కాన్ఫరెన్సీకి ముఖ్యంగా గత నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలు మేము అబ్జర్వ్ చేస్తున్నాం ఏనాడు కూడా ఇక్కడ వ్యక్తుల పరంగా రాజకీయాలు నడవండి పార్టీ బేసే నడుస్తాయి ఇప్పుడు ఏ శ్రీకృష్ణ గారి నుంచి నిన్న గెలిచిన ఈయన వరకు కూడా పార్టీ బేసే కానీ వ్యక్తులు బేస్ లేదండి ఎప్పుడు కూడా పార్టీ వేసే మా పార్టీ మాకు పటిష్టంగానే ఉంది అక్కడ ఒకటి ఆడా ఉండొచ్చు వాటిని ఎట్లా మేము పుడ్చుకోవాలో మా ప్రయత్నాలు మాకు ఒకటిగా మా ప్రయత్నాలు మేము చేస్తాం అయ్యా ఏది ఎఫెక్ట్ ఉండదు పార్టీలో నచ్చక వెళ్ళాల వల్ల ఏ విధమైన పార్టీకి నష్టం ఉండదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ప్రవేశపెట్టిన పథకాలు వాటిని అనుభవిస్తున్న జనాభా వీటి ప్రాతి ప్రతీకమైన జనం ఆలోచిస్తారు కానీ ఏదో అడిగితే లేదు లేకపోతే ఇంకోటి జనాన్ని కామన్ చేయడానికి అవసండి కామనాల దృష్టిలో వాళ్ళకి మేలు ఎవరైతే చేస్తారో వాళ్ళ గురించే ఉంటుంది అది మా సీఎం గారు చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అందరూ కూడా అటువంటి ఉంటాం జగన్ గారికే ఉంటాం ఇలాంటి రోజు రాష్ట్రంలో చాలా మంది ఉంటారు అందరికి సమాధానం చెప్పాల్సిన టైం ఆయనకు లేదు చెప్పేవాళ్ళు ఉంటారు వేరే వాళ్ళు ఉంటారు చెప్పేవాళ్ళు వాళ్ళు చెప్తారా అన్నిటికీ సీఎం గారు సమాధానం చెప్పరు అది ఆ విషయం ఆయనకు కూడా తెలుసు ఏ సీఎం కూడా చెప్పరు ప్రతి వాళ్ళు మాట్లాడేదానికి సీఎంకి సమాధానం చెప్పుకుంటూ పోతారా లేకుంటే ప్రభుత్వాన్ని నడపాలా మా పార్టీకి ఎవరు ప్రత్యర్థులు లేరండి వాళ్ళెవరెవరు వాళ్ళ పార్టీ తరఫున ఉంటారు దానికి ఎవరికి కూడా ఏ విధమైన అభ్యంతరం ఉండదు మాకు అభ్యంతరం ఉండదు వాళ్ళు వాళ్ళ పార్టీలకు చేసుకుంటారు మా పార్టీకి మేము చేసిన మంచిని మేము చేసిన డెవలప్మెంట్ కానీ ఏదైనా సరే జనం మధ్యకి మేము తీసుకెళ్తాం జనంలో మాకు ఉంది జగన్మోహన్ రెడ్డి గారి సంబంధ అష్టం జనంలో ఉంది విల్ బి విత్ ది పీపుల్ పబ్లిక్ ఉంటాం మేము నిధులు ఇవ్వలేదేనావా అనే వ్యక్తి అంతకుముందు సీఎంఓ నుంచి నాకు తెలిసిన విషయం ఏంటంటే ఆరు సార్లు కబురు పెట్టారు ఆయనకి ఆరు సార్లు కబురు పెట్టినా కూడా ఆయన రాల వచ్చి ఎంతవరకు వచ్చినాయి ఎంతవరకు కావాలి ఏం ఉన్నాయి అనేది సమీక్షించుకోవడానికి ఆరు సార్లు పిలిచారు ఆయన వెళ్ళలేకపోతే ఎవరేం చేస్తారండి మిగతా కాన్స్టెన్స్ ఎక్కడ నిధులు ఏం లేదండి వాళ్ళు సీఎంఓలోకి వెళ్తే అడిగి తెచ్చు అడిగి వాళ్ళకి తెలియజేసి తెచ్చుకోలేదండి నాకు రాలేదంటే మీరు మీ మనసులో ఏదో ఉంది ఆలోచన ఆలోచన పెట్టుకొని వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు మీరు ఈ మాట ఎప్పుడు దాకా అనలేదు ఎప్పుడు వాళ్ళు మీరు రిజైన్ ఇచ్చి ఎమ్మెల్యేకి ప్లస్ పార్టీ పదవి కూడా రిజైన్ ఇచ్చి మీరు పార్టీ సభ్యత్వానికి కూడా రిజైన్ ఇచ్చి ఇప్పుడు చెప్తున్నారు మీరు ముందు ఎప్పుడైనా మాట్లాడారా ఎప్పుడైనా చెప్పారా ఎప్పుడైనా అడిగారా ఆయన్ని ఆయన సీఎంలో పిలిస్తేనే మీరు వెళ్ళకపోతుంది ఇంకా మీకు నిధులు లేదు అనే మాట అంటాం కూడా ఇది సభం కాదు ఇది రాజకీయం కంటే వేరే లేదు ఆయనకేది సొంత సొంత ఆలోచనలు ఉన్నాయి ఆ ఆలోచన ప్రకారంగా ఆయన వెళ్తున్నాడు ఆలోచనలు వెళ్ళేటప్పుడు ప్రతి వాళ్ళు ఎవరైనా సరే గ్రూప్ని వేడేటప్పుడు ఏదో ఒకటి అంటారు ఏదో ఒకటి అనాలిగా ఏదో అని చెప్పి పోతున్నారు ఆయన ఆయన ఏదో సత్యనుడు ఆయన కూడా ఉన్నాడు రాష్ట్రం మీద ఇంత నీతిని జాయితీకి చేసినా కానీ ఫోకస్ చేసుకోవడానికి ఏదో నాలుగు మాటలు చెప్పి వెళ్ళారు టీవీ ముందు అది ఎంతవరకు వాస్తవాలు ఎంతవరకు పార్టీని ఆయన కష్టకాలంలో ఎంతవరకు చేశారో ఇక ఆయనకి తెలియాలి చూస్తున్న ప్రజలకి మాకు బాగా తెలుసు రిసోర్ చేస్తారని చేసుకోరండి ఇంకా అభివృద్ధి అనేది కొంతవరకు జరిగింది మా మున్సిపల్ కార్పొరేషన్ ఫండ్తో జరిగింది చాలా వరకు చేశారు ఇంకా బిల్స్ పెండింగ్ ఉన్నాయి మరి ఆయన ఇచ్చారంటున్నాడు ఏమి ఇచ్చాడో ఏంటో మనకైతే తెలియలేదు ఇంకా మీకు రావాల్సిన వాళ్ళు రమ్మని పిలుస్తున్నారు కూడా మీరు వెళ్ళకపోతే వాళ్ళు చేపలు ఏం చేస్తారండి మీరు వెళ్ళాలి కదా మీరు వెళ్ళి నా ఇది ఇంత వర్క్ నేను టెండర్స్ పిలిచాను ఇంత వాల్యూ ఆఫ్ వర్క్ అయింది ఇంత వాల్యూ ఆఫ్ వాల్యూ ఆఫ్ వర్క్ డన్ అయింది వాటికి ఎంబీలు కూడా చేశారు మీరు కొద్దిగా రిలీజ్ చేస్తే వాళ్ళకి పేమెంట్ వెళ్తే అని ఒక మాట మాట్లాడచ్చుకోండి మాట్లాడకుండా ఆయన ఏదో కూర్చొని ఇంట్లో కూర్చొని ఇవాళొచ్చి ఏదో చెప్తే దానికి ఎంతవరకు సభండి అయినా బయట అప్పు తేడి అప్పులు తెచ్చి మీ డబ్బులు ఉపయోగించి డెవలప్ చేయండి అని గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ చెప్పదు ఒకప్పుడున్న మా గవర్నమెంటే కాదు ఏ గవర్నమెంటే చెప్పదు మరి మీరు ఎందుకు చేశారో మరి ఏం చేశారో అది మీ మీకు తెలియాలి చేయించిన వాళ్ళకి తెలియాలి మంచిదేగా మీ ఇష్టం అది ఇప్పుడు ఒక వ్యక్తి మన కుటుంబం నుంచి బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ వాళ్ళ ఆలోచనలు ఉంటాయి వాళ్ళ ఆలోచన ప్రకారంగా వెళ్ళెళ్తారు ఆయన ఇష్టం అది దానికి మనం చూడడానికి మనం ఎవరం ఇచ్చారంటే అంతకు ముందు ఆయన లేనట్లేగా ఆయనే రాజీనామా ఇచ్చారు కదా పార్టీ ఏం పంపాలయ వారే రాజీనామా ఇచ్చారు రెండింటికి కూడా